Hello friends, welcome to my channel. Friends, నిన్న shambala movie రిలీజ్ అయింది కదా. అయితే ఆ మూవీకి సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాలు ఈరోజు డిస్కస్ చేద్దాం. అయితే నేను వీడియో స్టార్ట్ చేసే ముందు నేను చెప్పాలనుకునేది ఏంటంటే, ఎవరైనా ఈ మూవీని చూడాలా వద్దా అనే ఒక డైలమాలో ఉంటే వాళ్ళైతే ఖచ్చితంగా చూడండి cinema. ఎందుకు చూడాలంటే వాళ్ళు తీసుకున్న స్టోరీ చాలా కొత్తగా ఉంది, వాళ్ళ కాన్సెప్టే ఒక యునిక్ కాన్సెప్ట్. ఇంకా ఫైనల్గా వాళ్ళు క్లైమాక్స్లో వాళ్ళు మెసేజ్ ఒకటి ఇస్తారు, ఆ మెసేజ్ కోసమైనా మనం ఈ మూవీని చూడొచ్చు అనిపించింది. వీటన్నింటి కోసం తప్పకుండా మూవీని అయితే చూడండి. ఇంకపోతే ప్రతి movie కూడా 100% పర్ఫెక్ట్గా ఎవ్వరూ తీయలేరు, ప్రతి దాంట్లో ప్లస్లు ఉంటాయి, మైనస్లు ఉంటాయి. కాబట్టి ఈ సినిమాలో ప్రత్యేకంగా మనం మాట్లాడుకోవాల్సిన సీన్స్ ఏంటి, ఎక్కడ కొంచెం నాకు మైనస్ అనిపించింది, వీటన్నింటి గురించి కూడా నేను మాట్లాడతా. అయితే ఈ సినిమాకి ముఖ్యంగా ప్లస్ ఏంటంటే వాళ్ళు తీసుకున్న స్టోరీ. ఇంకా cinema మొత్తం కూడా ఒక యునిక్ స్టైల్లోనే వెళ్తూ ఉంటుంది. ఎలా అంటే ఆకాశం నుంచి ఒక ఉల్కాలాగా ఒక బండరాయి పడుతుంది అంటారు, దాని నుంచి విలేజ్ పీపుల్ అంతా దాన్ని చూసి ఎలా భయపడుతున్నారు, అదంతా ఒక కొత్తగా చూపించాలనుకున్నాడు. నెక్స్ట్ ఇంకా adi saikumar గారు కూడా అతనికి అయినంత వరకు చాలా బాగా చేశాడు. యాక్టింగ్ అనేది అతనికి కొంచెం గ్యాప్ వచ్చినందువల్ల కొంచెం తగ్గినట్లు అనిపించింది, బట్ చాలా చాలా బాగా చేశాడు ఆయన క్యారెక్టర్ పరంగా మాత్రం. ఇంకా అక్కడ మూవీలో ఒక చిన్న పాప ఉంటుంది, ఆ పాప ఎంత బాగా చేసిందంటే యాక్టింగ్. సెకండ్ హాఫ్లో మొత్తం పాప చుట్టూనే తిరుగుతూ ఉంటుంది స్టోరీ. అసలు అద్భుతంగా చేసింది. అంత చిన్న వయసులో ఎంత గొప్పగా యాక్ట్ చేసిందంటే భలే అనిపించింది. ఆ పాప కోసమైనా cinema చూడొచ్చు అనిపించింది. అయితే ఈ సినిమాలో వాళ్ళు మెయిన్గా తీసుకున్న కాన్సెప్ట్లో వాళ్ళు చెప్పాలనుకుంది ఏంటంటే, జనరల్గా కొంతమంది శాస్త్రాన్ని నమ్ముతారు, శాస్త్రంలో ఎలా చెప్పబడి ఉంటే అట్లా చేస్తూ ఉంటారు, శాస్త్రానికి అనుకూలంగా అనుకరిస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే శాస్త్రం కాదు సైన్సే గొప్ప అంటారు, సైన్స్నే నమ్ముతారు, ప్రతిదానికి సైన్స్నే ఇంక్లూడ్ చేసుకుంటూ వెళ్తుంటారు. ఇంకా మరికొంతమంది న్యూట్రల్ పీపుల్ ఎలా ఉంటారంటే సైన్సు గొప్ప శాస్త్రము గొప్ప, రెండూ గొప్పవే, రెండిటి గురించి మనం గొప్పగానే తీసుకోవాలి అని చెప్తూ ఉంటారు. వీటన్నింటినీ ఆధారంగా తీసుకొని వీళ్ళు మూవీలో చూపించటం జరిగింది. అసలు ఒక విలేజ్లో కంప్లీట్ శాస్త్రాలనే నమ్మి శాస్త్ర ప్రకారమే వెళ్తూ ఉంటారు. ఒక చిన్న పల్లెటూరు, అసలు శాస్త్రం అంటేనే నచ్చని ఒక హీరో, అతను సైన్స్ మాత్రమే నమ్ముతాడు. దేవుడు శాస్త్రాలు వీటన్నిటి మీద అసలు నమ్మకం అనేదే ఉండదు. వీళ్ళిద్దరి మధ్య ఒక లింక్ అనేది ఏర్పడింది. అసలు దీంతోటే స్టోరీ మొత్తం నడుస్తూ ఉంటుంది. కంప్లీట్ శాస్త్రాన్ని నమ్మే విలేజ్లోకి పూర్తిగా సైన్స్ని నమ్మే ఒక హీరో వచ్చినప్పుడు అక్కడ అతనికి ఎలాంటి పరిస్థితులు ఎదురుపడ్డాయి, దాని నుంచి అతను ఎలా బయటపడ్డాడు, చివరికి అతను శాస్త్రాన్నే నిరూపించగలిగాడా లేకపోతే నా సైన్సే గొప్పదని నిరూపించగలిగాడా, వీటన్నింటి మీద cinema తిరుగుతూ ఉంటుంది. అతనికి చాలా ఛాలెంజెస్ వస్తూ ఉంటాయి, వాటన్నింటినీ దాటుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఈ విధంగా cinema అయితే భలే భలే వెళ్తూ ఉంటుంది. ఇంకా ఈ మూవీలో మరొక ప్లస్ ఏంటంటే క్లైమాక్స్ చాలా బాగా రాసుకున్నారు. క్లైమాక్స్ సీన్ అయితే మంచి ఎమోషనల్ మూమెంట్స్ ఉంటాయి. నిజంగా అసలు కళ్ళల్లో నీళ్ళొచ్చే మూమెంట్స్ ఉంటాయి. ఆ చిన్న పాప చెప్పాను కదా, క్లైమాక్స్ మొత్తం చిన్న పాప చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. స్టోరీ మొత్తాన్ని పాప డిసైడ్ చేసేస్తుంది. అంత ఉంటుంది చిన్న పాప క్యారెక్టర్ అనేది. అలా క్లైమాక్స్లో అయితే అసలు నిజంగా మనం అటు ఇటు తల కూడా తిప్పలేము, అంత గొప్పగా రాసుకున్నాడు. చాలా బాగా చూపించాడు క్లైమాక్స్. దానికోసం మాత్రం సినిమాని మిస్ అవ్వకుండా చూడండి. అయితే సినిమాలో నాకు కొన్ని చోట్ల మైనస్ అనిపించింది, అవి ఎక్కడో కూడా చెప్తాను. అసలు ఫస్ట్ మనం ఇంట్రడక్షన్ చూడగానే అసలు ఎంత బాగా వెళ్తుందో cinema అనుకుంటాం, కానీ అక్కడి నుంచి తెలియకుండా ఎందుకో స్లో అయిపోతుంది, బాగా ల్యాగ్ చేస్తున్నారేమో అనిపిస్తుంది. స్టోరీ ముందుకు కదలదు, అక్కడే ఉన్నట్టుంటుంది, కానీ కొంచెం ల్యాగ్ అయిపోతూ ఉంటుంది, అక్కడక్కడే తిరుగుతున్న ఫీలింగ్ వస్తుంది. ఇంకా అక్కడ ఆ ఒక పల్లెటూరు అని చెప్పాను కదా, ఆ పల్లెటూరు పేరు శంబాల. ఆ శంబాల అనే పల్లెటూరికి ఒక గ్రామ దేవత ఉంటుంది, రాజరాజేశ్వరి అమ్మవారు. అయితే ఆ అమ్మవారు ఒక అమ్మాయి రూపంలో వచ్చేసి కేవలం హీరోకి మాత్రమే కనిపిస్తుంది, మరెవ్వరికీ కనిపించదు. ఇది అనేది కొంచెం ట్విస్ట్ లాగా చేద్దాం అనుకున్నారు, తర్వాత రివీల్ చేశారు, కానీ అదేమంతగా వర్కౌట్ అయినట్టు నాకు అనిపించలా. అసలు ఆమె యాక్టింగ్ కూడా ఏమీ లేదు, కేవలం వచ్చి అలా హీరోకి కనిపిస్తూ ఉంటుంది, ఆ హీరోతో మాట్లాడుతూ ఉంటుంది, హీరోకి కొన్ని ఇన్పుట్స్ ఇస్తూ ఉంటుంది, ఊరిని ఇలా కాపాడాలి, అలా చెయ్యాలి, ఇలా చెయ్యాలని చెప్తుంది. అంతేగాని ఆమె యాక్షన్ అనేది నాకు ఎక్కడా కనిపించలా. ఆ క్యారెక్టర్ అనేది మూవీకి ఎక్కడా కూడా పెద్ద ఇంపాక్ట్ చూపించినట్లు కూడా అనిపించలా, అదొక మైనస్ అనిపించింది. ఇంకపోతే సినిమాలో మెయిన్గా ఆ విలేజ్కి ఒక భూతం, దెయ్యం అలాంటిది ఒకటి పట్టి ఉంటుంది. అదనేది ఎవరిలో అయితే చెడ్డ గుణాలు ఉంటాయో వాళ్ళకి ఆ భూతం పట్టేస్తుంది, దానివల్ల వాళ్ళు చనిపోతూ ఉంటారు. ఇదనేది మెయిన్ థీమ్ అక్కడ విలేజ్లో నడుస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ డైరెక్టరు ఏం చెప్పాలనుకున్నాడంటే, ప్రతి మనిషిలో కూడా అరిషడ్వర్గాలు అని ఉంటాయి కదా, కామక్రోధ మద మాత్సర్యాలు, లోభం, మోహం ఇవన్నీ ఉంటాయి కదా. ఇవి వీటన్నింటినీ జయించిన వాడికి ఎలాంటి పీడలు, ఎలాంటి పిశాచాలు అవన్నీ ఏం చేయలేవు అనేది ప్రూవ్ చేయాలనుకున్నాడు. ఓకే, అసలు cinema స్టార్టింగ్లోనే ఊరిలో ఇలాంటి చెడ్డ గుణాలు ఉన్న వాళ్ళందరినీ చూపిస్తాడు. ఈ మనిషికి కోపం ఎక్కువ, ఈ మనిషికి కామం ఎక్కువ, ఈ మనిషికి లోభం ఎక్కువ అని వాళ్ళందరికీ ఈ పిశాచి అనేది పట్టేసి వాళ్ళని చంపేస్తుంది అంటున్నారు కదా. అయితే అక్కడ హీరో ఏం చెప్తాడంటే, ఈ వీటన్నింటినీ ఒక మనిషి జయించినప్పుడు వాళ్ళ ఒంట్లోకి ఈ దెయ్యం అనేది వచ్చినా కూడా వాళ్ళని ఏమాత్రం ముట్టుకోలేదు అని చెప్పి ప్రూవ్ చేయాలనుకున్నాడు. కానీ అక్కడ చాలా ఫెయిల్ అయ్యాడని నాకు అనిపించింది. ఎందుకంటే ఇవన్నీ జయించి ఒక మనిషిలో ఎలాంటి కల్మషం లేదు అన్నప్పుడు ఏమీ చేయలేదు పిశాచి అన్నారు కదా. ఈ చిన్న పాపకి కూడా ఈ పిశాచి పట్టుకుంటుంది. అంటే చిన్న పాపకి ఎలాంటి కల్మషం లేదు కాబట్టి చిన్న పాపని ఏం చెయ్యలేదు అని ప్రూవ్ చేయాలనుకున్నాడు. కానీ అది విజువలైజేషన్లో కొంచెం ఫెయిల్ అయినట్టు నాకు అనిపించింది. నెక్స్ట్ నాకు ఇంకొక చోట ఎక్కడ కొంచెం ఇబ్బంది అనిపించిందంటే, సెకండ్ హాఫ్లో సాయి కుమార్ గారు మళ్ళీ స్టోరీ గురించి వివరిస్తారు. అసలు ఆ స్టోరీకి మూలం అని ఫస్ట్ ఎక్కడ చెప్పాడో మళ్ళా దాని గురించి ఇప్పుడు జరుగుతున్న పరిస్థితి ఎలా ఉంది అనే దాన్ని ఆయన వాయిస్ తోటి ఒక స్టోరీ మొత్తాన్ని మనకి చెప్తూ ఉంటాడు. అలా స్టోరీ చెప్తూ ఉన్నప్పుడు తర్వాత జరిగే సీన్స్ని ఈయన వాయిస్తో చెప్పిన ఈ స్టోరీ అనేది డామినేట్ చేసేసిందేమో అనిపించింది. ఇంకా కొంచెం ఆ స్టోరీ విని ఉండి దాని తర్వాత విజువలైజేషన్లో చూస్తున్నప్పుడు రెండింటికి సింక్ అవ్వక కొంచెం గజిబిజి అయిపోయిందేమో అని కూడా అనిపించింది ఒక చోట. అయితే వీళ్ళు ఈ కాన్సెప్ట్లో మరొకటి తీసుకొచ్చారు. మనం జనరల్గా గుడికి వెళ్ళినా ఇంట్లో పూజ చేసుకున్నా హారతిస్తూ గంట మోగిస్తూ ఉంటాం కదా. అయితే అసలు ఆ గంట మోగించటం వెనుక ఉన్న అర్థం ఏమిటి, దానివల్ల ఉపయోగం ఏమిటి, గంట గురించి శాస్త్రంలో ఏం చెప్పారు, దీన్ని మోగించటం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉంటాయని సైన్స్ ఏం ప్రూవ్ చేసింది, ఈ రెండింటిని కలిపి మనకి క్లైమాక్స్లో వాళ్ళు ఒక కన్క్లూజన్ ఇస్తారు. చాలా బాగా అనిపిస్తుంది అది మాత్రం. అసలు ఆ గంట మోగించటం అనేది అది ఊరక సరదాకి కొట్టేది కాదు, అది ఒక సౌండ్ థెరపీ అని చెప్పి మనకి సైన్స్ నిరూపించింది. దానివల్ల మనలో ఏదన్నా చెడు ఉన్నా కూడా ఆ గంటానాదం వల్ల వెళ్ళిపోతుంది, అది ఒక సౌండ్ థెరపీ అని సైన్స్ నిరూపిస్తే, శాస్త్రంలో ఏం చెప్పారంటే మనం ఇట్లా గంట అనేది మోగిస్తే మన చుట్టుపక్కల ఏమన్నా ఇట్లా ఒక దేవతా శక్తులు ఎలా ఉంటాయో అలాగే రాక్షస శక్తులు కూడా ఉంటాయి, మనం వాయించే గంట వల్ల అవి వెళ్ళిపోతాయి అని చెప్పి శాస్త్రం నిరూపించింది. రెండూ కూడా గొప్పగానే ఉన్నాయి. శాస్త్రము ముఖ్య బాగానే చెప్పింది, సైన్సు బాగానే చెప్పింది. కాబట్టి మనకి సైన్సు శాస్త్రము రెండు అనేవి కూడా మానవ జీవితంలో ముఖ్యమైనవి అని చెప్పి నిరూపించారు. ఈ విధంగా అసలు దేవుణ్ణే నమ్మకుండా శాస్త్రం అనేది లేదు అనే ఒక భావనలో ఉన్న హీరోకి ఆ విలేజ్లో జరిగిన కొన్ని సంఘటనల వలన అలా అంత కఠినంగా ఉన్న మనిషి కూడా లేదు, దైవత్వం ఉంది, శాస్త్రాలు నిజమే, దేవుడు దేవతా శక్తులు కూడా ఉంటాయి అని అతనికి అతను రియలైజ్ అయ్యి అతను చాలా సాటిస్ఫాక్షన్గా ఒక కంప్లీటెడ్ మనిషిగా ఆ ఊరు నుండి బయటికి వెళ్తాడు కదా. ఆ సీన్ అసలు ఎంత బాగానో తీశాడు. ఇలాంటి చాలా చాలా మంచి అనేది 80% మంచి ప్లస్ పాయింట్స్ ఉన్నాయి. ఇంకా అక్కడక్కడ ఇక్కడ ఒక 20% కొంచెం మైనస్ పాయింట్స్ ఉన్నాయి. కానీ cinema మొత్తం అయితే చాలా బాగుంది. అసలు ఎంత మంచి కాన్సెప్ట్ తీసుకొచ్చాడు, దాంట్లో ఎంత మంచి రియలైజేషన్ ఉంటుంది cinema చూసిన తర్వాత. కాబట్టి వీటన్నింటి కోసం తప్పకుండా చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే సినిమానైతే చూడండి. ఇంకా ఫైనల్గా ఈ సినిమాని నిన్న ఎవరైనా చూసుంటే మీ ఎక్స్పీరియన్స్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా నా వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ చేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. అవన్నీ మిస్ అవ్వకుండా మీరు చూడాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends.